TPCC working president Jaggareddy sir ఇంట్లోగిన పైసల మిషన్ ఉన్నదా ఏంది అని అనుమానం వస్తుంది మస్తు మందికి. ఆర్బీఐ వాళ్ళకు తెలియకుండా సారు పైసలు ప్రింట్ వేస్తుండా, లేదంటే సారోళ్ళ ఇంటి పేరట్లు ఏమన్నా పైసలు కాసే చెట్టుందా? ఎందుకు అట్లా అంటారా? ఆరారే ఏడ చూడుర్రి పలారం పంచినట్టే సారు పైసలు పంచుడే పంచుడు. సారు జాతరకు పోయిండు, ఇక ఆడ జేబులో ఇంత దొడ్డు పైసలు కట్ట పట్టకపోతే అదెంత సన్నమైందో చూస్తే ఎట్లిస్తుర్రు సారు గట్లా అనుడు పక్కా.
TPCC working president Jaggareddy sir సాంస్కృతిక శాఖ మంత్రి కాలే గాని అయితే ఈ పాటికి పండుగల సంస్కృతే మారుతుండేనేమో. అవో గాతీర్ల భక్తి కార్యాలు, పండుగలు, జాతరలు జరిపిస్తుంటాడు సారు. సంగారెడ్డి టౌన్లో అయ్యప్ప పడిపూజకు పోయి సార్ ఎట్లా ఎగిరిండో చూడురి. బ్రేకు లేని బుల్డోజర్ని నన్ను ఆపాలని చూస్తే కపాలం దొక్కేస్తా అన్నట్టే శిగమూగిండు కదా సారు. ఆడ పడిపూజ గాజిరిపడి పాదాలు నొచ్చేదాకా ఎగిరిండా. ఇక సంగారెడ్డి జిల్లా కంది మండలం ఎర్దనూరు కాడైన చౌడమ్మ తల్లి జాతరకు పోయిండు. ఇక చూడురి సారు జాతరకు ఓడాల్స్యం షాయ గిలాస చుట్టూ చీమలు చేరినట్టు చేరిరు బిచ్చమెత్తుకునేటోళ్ళంతా. సారు జేబులకెళ్ళి నోట్ల కట్టలు తీసుడు, అడిగిన వాళ్ళందరికీ శివాజీ సినిమాల రజనీకాంత్ సార్ ఇచ్చినట్టు లెక్క పెట్టకుండా 500 నోట్లు బొచ్చలేసుడు. ఇగో ఇదే నడిచింది. ఇక పూలు అమ్మేటోళ్ళు కనిపిస్తే వాళ్ళ తాని పోవుడు, పూలాని కొని ఆడున్నోళ్ళకి ఇస్తే వాళ్ళంతా ఎగబడి ఎగబడి తీసుకునుడు. మళ్ళా చిలుకలు బత్తీసలు జిలేబీ దుకాణం కాడికి పోయి దుకాణం పైన తానున్న జిలేబీ అంతా కొన్నాడు, పొట్లం కట్టించుడు, పోటీలు పడి చేయి చాచిన వాళ్ళందరికీ ఇచ్చుడు. ఇగో ఇదే నడిచింది. ఇక జాతరలు అడుగు పెట్టినప్పటి సంధి మళ్ళా కారెక్కి వాపసు పోయే వరకు సారు జేబులో పెట్టుకొచ్చిన 500 రూపాయల కట్ట మొత్తం పుట్ట పుట్ట అయిపోయింది. ఇక దాన కార్యాలు అయిపోయినాక దర్శనం చేసుకుని ఒగ్గోళ్ళ పాటలు విని వాళ్ళతోటో దరివేసిండు సారు. యూత్ ఏమో సార్ తోటి సెల్ఫీలు దిగతందుకు ఎగబడ్డరు. జగ్గన్న సారు పైసలకు పగ్గమేయకుండా బగ్గ ఖర్చు పెడతాడని ఎరుకున్న ముచ్చట్నే గాని ఖర్చు తగ్గియాలని మేడం పర్సు చూడదనుకుంటా పాపం అని అనుకోబట్టిరట. ఇక సారు పంచుడు చూసిన జాతరల భక్తజనం.